Very good morning. Welcome back to Future Soldier Rancy 121 Creators beautiful quotation and motivational stories YouTube channel అనమాట. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి, నాకు చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైతే నా వీడియో చూస్తున్నారో కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళైతే నా వీడియోస్ని షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వడానికి, మీరు ఏ పనైనా కానీ చేయడానికి మీకు పాజిటివ్ థింకింగ్ కానీ, లేదంటే మీకంటూ ఒక ధైర్యం ఉండడానికి ఇలాంటి మోటివేషనల్ కోట్స్ కానీ స్టోరీస్ కానీ మీకు చాలా ఉపయోగపడతాయి. ఎస్పెషల్లీ మీకు ఈ లైఫ్ సక్సెస్ కోసం అయితే కంపల్సరీ యూజ్ అవుతాయి. సో అలాంటి వీడియోస్, కొటేషన్స్ మాత్రమే మన ఈ ఛానల్లో ఉంటా ఉంటాయి. సో అలాంటి వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సో మనం డైరెక్ట్ అయితే ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. చూసారు కదా మీరు, సహకారానికి విజయం, కుందేలు ప్లస్ జింక, ఈ రెండింటి యొక్క బ్యూటిఫుల్ మోటివేషనల్ స్టోరీ అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా అసలు ఏమైంది, అది ఎందుకు ఆ టైటిల్లో ఉన్న వాస్తవం ఏంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు చూడొచ్చు మీకు, సహకారంలో పరిమాణం కాదు ఉద్దేశం అనేది ముఖ్యం అనమాట. సహకారంలో పరిమాణం కాదు ఉద్దేశ్యం అనేది చాలా ముఖ్యం. అదేంటో చూద్దాం. మంచి బోధన కలిగిన హృదయాన్ని, మంచి బోధన కలిగిన హృదయ స్పర్శ కథ అనమాట ఇది. అదేందో చూద్దాం ఒకసారి. ఒక అడవిలో ఒక చక్కని చిన్న కుందేలు మరియు ఒక గంభీరమైన జింక రెండు ఉండేదన్నమాట. కలిసి ఉండేవి, మంచి దోస్తులు అనమాట ఇవి. ఈ జంతువులు మంచి స్నేహితులు అనమాట. ఎట్లా అంటే అంత జాన్ జబ్బాలనుకోరాదు రెండు. అవి ప్రతిరోజు కలిసి ఆడుకోవడం, అడవిలో తిరగడం, కొత్త విషయాలు నేర్చుకోవడం చేసేవి. ఈ రోజంతా అడవిలో తిరుగుతూ ఉంటాయి, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాయి. కొత్త స్నేహితులు అనుకోరాదు. ఒకరోజు ఒక వింత పరిస్థితి ఏర్పడింది. ఒక పెద్ద వేటగాడు అడవిలోకి వచ్చిండు. అయితే ఒకరోజు ఏమైందంటే, అయితే వేటగాడు మనకు అడవిలోకి వచ్చిండు. వేటగాడి ఉద్దేశం ఏంటంటే జంతువులను వేటాడడం అనమాట. అది గమనించినటువంటి జింక ప్లస్ తన స్నేహితురాలైనటువంటి కుందేలు రెండు అనేవి గమనించినాయి. గమనించిన తర్వాత వాటి మధ్య సంభాషణ జరుగుతుంది. మరి వేటగాడి నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి రెండు అని. జింక ఏమన్నా అంటే, మనం త్వరగా ఏదైనా మార్గం కనుక్కోవాలి, లేదంటే వేటగాడి చేతిలో చిక్కిపోతాం, చిక్కి బలైపోతామని చెప్పింది అనమాట ఇది జింక. అప్పుడు మన కుందేలు ఏమని చెప్పింది, నేను చాలా చిన్నదాన్ని, నీకు ఎంతైనా వేగం ఉంది, కానీ నేను ఏం చేయగలను అని మన జింక కుందేలు చెప్తాంది. అప్పుడు జింక ఒక ఆలోచన ఆలోచించింది అనమాట. ఆ వ్యక్తి ఆలోచించింది, సహకారం ఉంటే సమస్యల్ని మనం దాటవచ్చు అని చెప్పేసి కుందేలుకు జింక చెప్పింది. అప్పుడు ఏం చేసేది, ఇద్దరు కలిసి ఒక తిరుగు మార్గం ఆలోచించారు. ఎవరు? జింక మరియు కుందేలు ఇద్దరు కలిసి ఒక తిరుగు మార్గం ఆలోచించారు. ఫస్ట్ ఏం చెప్తుంది, కుందేలు ఏం చెప్తుంది? నేను చిన్నదాన్ని కానీ చాలా చురుకైన దాన్ని, నేను వేటగాడిని తప్పుదారి పట్టించగలను అని చెప్పేసి కుందేలు చెప్తాను. ఓకే అని చెప్పేసి జింక ఏమని చెప్తుంది? జింక నాకు వేగం ఎక్కువ, నేను పెద్దగా కనబడతాను, అందుకే నన్నే వేటగాడు ముందుగా చంపి వెంబడిస్తాడని చెప్పేసి, చూసి వెంబడిస్తాడని చెప్పేసి జింక అంటుంది. ఆ విధంగా అవి ఒక మార్గం చేసుకున్నాయి. తర్వాత ప్రణాళికను ఎగ్జిక్యూట్ చేస్తున్నాయి. ఏమని? ఒక దిశలో పరిగెత్తింది కుందేలు. దానిని చూసి వేటగాడు ఆ వైపు చూశాడు. కుందేలు పరిగెత్తగానే ఆ వైపు చూసిండు వేటగాడు. ఇంతలో జింక మరోవైపు పరిగెత్తింది, కానీ కొంచెం నెమ్మదిగా. మరొక వైపు నుంచి జింక మరొక వైపు నెమ్మదిగా పరిగెత్తింది అనుకోరాదు. వేటగాడు పెద్ద జింకను చూసి వెంట పడడం మొదలుపెట్టిండు. కుందేలును వదిలిపెట్టిండు. తర్వాత జింకను వేటాడడం మొదలుపెట్టిండు. అప్పుడు జింక తనకు తెలిసిన చిన్న బిలంలోకి దూరి ప్రాధాన్యం కోల్పోయేలా వేటగాడిని మభ్యపెట్టింది, అంటే తికమక పెట్టింది, అసలు దారి మళ్లించింది అనమాట. ఈ లోపుగా జింక వేగంగా పరిగెత్తి అడవిలోకి దూరిపోయింది. అంతలోపు ఏం చేసింది జింక? ఇమీడియట్లీ ఒక అడవిలోకి వెళ్ళిపోయింది. వేటగాడిని మతిమరిపించేసినాయి రెండు కలిపి. ఫలితం ఏమైంది? ఈ బుద్ధిమంతమైన ప్రణాళిక వల్ల వేటగాడు వారిని పట్టుకోలేకపోయాడు. ఇద్దరు సురక్షితంగా తమ గూటికి చేరుకున్నారు. ఆ విధంగా ఏం చేశారంటే సమస్యను తప్పించుకోగలరు ఇద్దరు కలిసి ఒకరికొకరు సహకారంతో. ఇక్కడ గుణపాఠం ఏంటంటే సహకారం కీలకం. ఒకరి బలం మరొకరి బలహీనత నింపాలి. ఒకరి బలం మరొకరికి బలహీనతను నింపాలి. పరిమాణం కాదు ఉద్దేశమే ముఖ్యం. పరిమాణం కాదు ఉద్దేశం ముఖ్యం. చిన్నదైనా తన తెలివితో సహాయపడింది. ఏంది? కుందేలు. చిన్నదే కానీ తన తెలివితో సహాయపడింది కుందేలు. పరిస్థితిని అర్థం చేసుకుని చాకచక్యంగా వ్యవహరించాలి. మూడోది అనమాట ఇక్కడ. ఎప్పుడైనా పరిస్థితిని ఆలోచించి చాకచక్యంగా ముందుకు పోవాలన్నమాట. కథ మనకు చెప్పుతున్నది ఏంటంటే, మోరల్ స్టోరీ ఏంటంటే, సమస్యలను ఎదుర్కోవడానికి శక్తి కాదు, తెలివి, సహకారం మరియు మంచి ఉద్దేశం అవసరం. తెలివి, సహకారం మరియు మంచి ఉద్దేశం అవసరం. ఇదన్నమాట. శక్తి కాదు, తెలివి, సహకారం మరియు మంచి ఉద్దేశం అవసరం. మెయిన్ మోరల్ స్టోరీ అనమాట ఇక్కడ. అర్థమైంది అనుకుంటాను కుందేలు మరియు జింక యొక్క మోటివేషన్ స్టోరీ. సో ఈ స్టోరీ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వ్యూవర్స్ ఎవరైతే నా వీడియో చూస్తున్నా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి మోటివేషన్ స్టోరీతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా.